ఈరోజు మేము అగ్రిగోల్డ్లో 3 కోట్ల సుమారు కట్టించాము. నేను నా భార్య. నా భార్య అకాల మరణం వల్ల చనిపోవడం వల్ల, అంటే అగ్రిగోల్డ్ ఎక్కువ మానసిక ఒత్తిడి వల్ల చనిపోవడం వల్ల ఈరోజు మాకు అందరికి ఇంటికో పెద్ద కొడుకులాగా నారా చంద్రబాబు నాయుడు మన గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరిని వాళ్ళ కుటుంబ సభ్యులుగా భావించి మనిషికి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. గౌరవశ్రీ నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం కృతజ్ఞత సార్. ఆయన ప్రతి ఒక్క ఇంటికి పెద్ద కొడుకులాగా ఉండడం, మాకు కూడా అండగా ఆశ్రయం ఇవ్వడం, అందరం కృతజ్ఞత తెలియజేసుకుంటాం.
ఆయన ఏజెంట్గా అగ్రిగోల్డ్లో చేరినారు సార్. చేరి 5 లక్షలు డిపాజిట్ చేసినారు. చేసి మళ్ళీ కంపెనీ ఎత్తిపోవడంతో ఒక సంవత్సరం పాటు ఉన్నారు. తర్వాత ఆయనకు హార్ట్ అటాక్ మాదిరిగా వచ్చింది సార్. ఒత్తిడి ఎక్కువ పెరిగిపోయినందువల్ల హార్ట్ అటాక్ గురైనారు. అక్కడి నుంచి మాకు బాధలే మొదలైనాయి సార్. ఈరోజు సార్ గారు, సీఎం సార్ గారు మాకు చెక్కులు ఇచ్చి సంతోషపరిచినారు. ఆయన కూడా మనసు కరిగింది. ఆయన కూడా చెప్తున్నారు న్యాయం చేస్తారని. మా అందరి తరపున సార్కి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
వాళ్ళతో ఇప్పుడు మేము బాగా పరిస్థితి ఇబ్బంది పడుతున్నాం. బాగా కూలి పనికి వెళ్తే తినడం, లేకపోతే లేదు ఇంట్లోని పడే పస్తుంటాం అన్నమాట. చిన్న పిల్లలతో మేము తిండికి కూడా గడవడం చాలా కష్టం. ఆడపిల్ల నేను టైలరింగ్ చేస్తే మా పిల్లలు తినడం, లేకపోతే లేదు. అదే ఈరోజు అతను ఇస్తామనడం వల్ల మేము ఇక్కడికి వస్తే మాకు నమ్మకం కలిగింది. అతను మాకు ఇవ్వడం వల్ల మాకు దయించి అతను చేయడం చాలా గర్వపడతాను ఈరోజు.